హాయ్ అండి, నమస్తే. నేను మీ Shravani. Welcome back to Shravani styles. So ఇవాళ నేను మీకు చూపించే రెసిపీ ఏంటంటే ఒక simple, quick and easy sweet recipe. అయితే ముందుగా దానికోసం స్టవ్ మీద కడాయి పెట్టి 3 స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి లేని వాళ్ళు ఆయిల్ కూడా యూజ్ చేసుకోవచ్చు. తర్వాత అందులో ఒక కప్పు బొంబాయి రవ్వని మంట లో ఫ్లేమ్లో ఉంచి కొద్దిసేపు వేయించుకోవాలి. రవ్వ దొరగా వేగిన తర్వాత ఒక కప్పు కాచి చల్లార్చిన పాలు వేసి ఉండలు లేకుండా కలుపుతూ ఉడికించాలి. ఇలా రవ్వ ఉడికి దగ్గర పడిన తర్వాత ఒక కప్పు పంచదార వేసి రవ్వలో పూర్తిగా కలిసేంత వరకు ఉడికించుకోవాలి. అలానే మంటని లో ఫ్లేమ్లో పెట్టి ఇందులో ఒక పావు టీ స్పూన్ యాలకుల పొడి, ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకొని పూర్తిగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇలా చక్కగా ఉడికి ప్యాన్ నుండి సపరేట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి. ఇప్పుడు తక్కువ ఉన్న ముద్దలో ముందుగా వాటర్లో నానబెట్టిన కుంకుమ పువ్వు వేసి ఇలా మిక్స్ చేసుకోవాలి. కుంకుమ పువ్వు లేని వాళ్ళు ఎల్లో ఫుడ్ కలర్ అయినా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు చేతికి కొంచెం నెయ్యి రాసుకొని వీటిని చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. ఇక్కడ నేను వాడిన ఒక కప్పు రవ్వకి ఫైనల్గా నాకు 10 sweets వచ్చాయి. ఇప్పుడు మిగతా పిండిని చిన్న అప్పంలా చేసి ఈ ఎల్లో ఉండ పెట్టి ఈ విధంగా లడ్డూలా చేసుకోవాలి. ఈ విధంగా మిగతా పిండితో కూడా ఇలా లడ్డూలు చేసుకోవాలి. లడ్డూలు రెడీ అయిన తర్వాత సగానికి కట్ చేస్తే లోపల ఎల్లో కలర్, పైన వైట్ కలర్లో కలర్ఫుల్గా ఉంటాయి. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. నా రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.